ముఖ్యంగా మీ షాప్కి వచ్చేటోళ్ళు రోడ్డు మీద పెట్టనీయకండి, అది మీ బాధ్యత. రోడ్డు మీద మీ ఇప్పుడు మీ షాప్కి వచ్చే అతను ఇక్కడ పెట్టి నీ షాప్కి వస్తుండ అనుకో, బాబు ఫస్ట్ నువ్వు బండి కొద్ది పక్కకు పెట్టుకొని రా అని చెప్పాలి.
పక్కన పెట్టండి.
ఆ పక్కకు పెట్టుకోకుండా అట్లనే వచ్చిండు అనుకో, మీరు అతన్ని ఏమనొద్దు, మీరేం చేయాలా, పేరు చెప్పాల నాకు.
నంబర్.
అంటే ఆ పేరు ఒకటి ఆయన పోయిన తర్వాత రాసుకోవాలా. పేరు రాసుకొని నేను ఎప్పుడన్నా మళ్ళీ ఇటు వచ్చింది అనుకో అప్పుడు చెప్పాలి. ఎట్లాగా మా కానిస్టేబుల్ ఎట్లాగా ప్రతిరోజు కూడా రమ్మని చెప్తున్నా కానిస్టేబుల్ అందరినీ కూడా. ఆ, ఇక్కడ పాయింట్ బుక్ ఓపెన్ చేస్తాం, వాళ్ళకి చెప్పినా సరే మేము వాళ్ళకు ఒక ఫైన్ వేస్తాం. ఏంది ఈ ఫైన్ వేస్తుంటా ఉంటే వాళ్ళకి ఇబ్బంది అవుతా అంటది. రోడ్డు మీద పెట్టొద్దు బండ్లు, పక్కకు పెట్టుకోవాలా. ప్రజలందరికీ పోయేటోళ్ళకి వచ్చేటోళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది అనమాట. కాబట్టి ఇది జరగాల. ఇది జరగకపోతే మాత్రం వాళ్ళకి ఫైన్లు వేస్తాం. మీరు చెప్పలేదనుకోండి మీ మీద కూడా పిట్టి కేసు పెడతాం, మీరు రోడ్డు ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతో.